Brand new 2BHK flat కోసం చూస్తున్నారా? అది కూడా JNTU METRO స్టేషన్కి జస్ట్ 3.5 కిలోమీటర్ డిస్టెన్స్లో. అయితే ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, కంప్లీట్ డీటెయిల్స్ మనం ఇక్కడే డిస్కస్ చేద్దాము. 1290 SFTతో ఉన్న GHMC approved flat అండి. ఇది వచ్చేసరికి మీకు ఫ్లోర్కి 2 flats మాత్రమే ఉంటాయి. ఇందులో మీకు 2 flats అవైలబుల్లో ఉన్నాయండి. ఇందులో వచ్చేసరికి అన్ని flats సోల్డ్ అవుట్ అయిపోయాయి. 80% వరకు మీకు బ్యాంక్ లోన్ వచ్చేస్తుంది. 100% వాస్తుతో, క్లియర్ టైటిల్తో 200-300 మీటర్ డిస్టెన్స్లోనే అన్ని ఇంటర్నేషనల్ స్కూల్స్, కాలేజెస్కి దగ్గరలో ఉంటుందండి ఈ Standalone apartment వచ్చేసరికి. ఇక్కడ మీకు ఈస్ట్ ఫేసింగ్ అండ్ ఇక్కడ west facing flats అండి. అండ్ ఇందులో వచ్చేసరికి 2 flats అవైలబుల్లోనే, అన్నీ కూడా సోల్డ్ అవుట్ అయిపోయాయండి. ఇది మీకు కారిడార్ని కవర్ చేస్తూ లిఫ్ట్ని కూడా ఈ వీడియోలో కవర్ చేస్తున్నాము. ఛానల్కి కనుక మీరు ఫస్ట్ టైం విజిట్ అయినట్టుంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా మంచి మంచి ప్రాపర్టీస్తో మేము ముందుకు వస్తూనే ఉంటాము. అండ్ మీరు ఇంకెక్కడైనా ప్రాపర్టీస్ చూస్తున్నా కూడా మాకు కామెంట్స్ బాక్స్ ద్వారా తెలియచేయగలరని కోరుతున్నాము. Car parking, lift, bore, Manjira provision కూడా ఇస్తున్నారు. మంజీరా వాటర్ ప్రొవిజన్ కూడా వీళ్ళు ఇచ్చారండి. ఇది వచ్చేసరికి మీకు అన్ని బ్యాంక్స్ నుంచి లోన్ అనేది వచ్చేస్తుంది. 5500 per SFT వీళ్ళు కోట్ చేస్తున్నారు. 4 lakhs amenities GST ఉండదండి మీకు వచ్చేసరికి. అండ్ హై క్వాలిటీ మెటీరియల్తో కన్స్ట్రక్షన్ చేశారు. సపరేట్గా మీకు పూజా గది కూడా ఇందులో ఇవ్వడం జరుగుతుందండి. మీకు master bedroom, children bedroom, kitchen, utility ఏరియాని కూడా ఈ వీడియోలో కవర్ చేసేస్తాము. అండ్ మీ ప్రాపర్టీ మా ఛానల్ ద్వారా సేల్ చేసుకోవాలన్నా కూడా డైరెక్ట్ మా కాంటాక్ట్ అవ్వచ్చు. మా ఛానల్ నెంబర్ వచ్చేసరికి డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాము. అండ్ ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన వాళ్ళ Contact number స్క్రీన్ పైన అండ్ కామెంట్స్ బాక్స్ కూడా మేము పింక్ చేయడం జరుగుతుందండి. మీకు వచ్చేసరికి ఇక్కడ మీకు కామన్ వాష్ ఏరియాని కవర్ చేస్తున్నాము. ఒక 2 BHK, ఎలాంటి హైడ్రా రిలేటెడ్ ఇష్యూస్ లేవండి. FTL, buffer zone ఏమి కూడా లేవు. క్లియర్ టైటిల్తో ఉన్న ఒక 2 BHK ఫ్లాట్ని కవర్ చేస్తున్నాము విత్ ఫాల్ సీలింగ్. అండ్ మీకు ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ వాష్ ఏరియా ఉంటుందండి ఇందులో వచ్చేసరికి. సో మీకు వచ్చేసరికి ఏంటంటే టోటల్ 5 ఫ్లోర్స్, ఫ్లోర్కి 2 flats అంటే మీకు టోటల్ 10 flats ఉంటాయండి. ఇందులో వచ్చేసరికి మీకు బిల్డింగ్ ఎలివేషన్ని కూడా ఈ వీడియోలో కవర్ చేసేస్తాము. సో వీడియో స్కిప్ చేయకుండా చూడగలరని కోరుతున్నాము. లైక్ చేయడం మర్చిపోకండి. And me friends and family members అందరికీ కూడా ఈ వీడియో షేర్ చేయండి. pragati nagar లొకేషన్లో ఎలిఫెంట్ సర్కిల్కి జస్ట్ మనము నియర్ బై ఉన్నామండి. మెయిన్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లోనే ఉన్నాము. JNTU METRO స్టేషన్కి 3.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్నామండి మనం చూస్తే. ఇప్పుడు మీకు బిల్డింగ్ ఎలివేషన్ ఈ వీడియోలో కవర్ చేస్తున్నాము. ఇది వచ్చేసరికి టోటల్ 5 ఫ్లోర్స్, ఫ్లోర్కి 2 flats మాత్రమే ఉంటాయి. ఇప్పుడు మీకు ఇందులో 2 BHK west ఫేసింగ్లో అవైలబుల్లో ఉన్నాయండి. 2 flats మాత్రమే. మొత్తం flats అన్నీ కూడా సోల్డ్ అవుట్ అయిపోయాయి. 80% మీకు బ్యాంక్ లోన్ వచ్చింది. అండ్ పక్కనే మీకు GHMC park కూడా వస్తుందండి. సో వీడియో ఎండ్ వరకు చూసినందుకు thank you so much అండి.